అంతేందుకు, దేవుడు మాట్లాడే శక్తిని ఇచ్చాడు, చక్కగా మాట్లాడగలం, వాక్శక్తి. ఇది వేదికల మీద తన కోసం మాట్లాడడానికి దేవుడిస్తే, ఇదే మాట చాతుర్యం ఏదైతే ఉందో వాక్చాతుర్యం, అది కొంతమంది సేవకులు కొన్ని వేదికల మీద వాడుతున్నారు. దేనికో తెలుసా? రాజకీయ నాయకుల్ని పొగడ్డానికి. పొగిడితే ఏమొస్తాయి? ఇక్కడైతే కానుకలు వస్తాయి, మరి అక్కడైతే కానుకలే కదా, కట్నాలు కూడా వస్తాయి. దేనికి వాడుకుంటున్నారు? దేవుడిచ్చిన దాన్ని వాడుకోవడం. అదే కాదు, అదే కాదు, చాలా విషయాలు మీరు గమనించండి. కొన్నిసార్లు కొన్ని న్యూస్లు బయటకు వస్తుంటే చూసారా, అగ్రిగోల్డ్ వాడు గురించి కొన్ని న్యూస్లు వచ్చినాయి. అగ్రిగోల్డ్ ఎత్తేసారు చూసారా? అగ్రిగోల్డేనా ఏదో అనుకుంటా. అగ్రిగోల్డ్ ఎత్తేస్తే దాంట్లో చీట్లు కట్టించింది ఎవరో తెలుసా? ఎక్కువ మంది దాంట్లో చీట్లు కట్టించింది ఎవరు అనుకుంటున్నారు? పాస్టర్లు. సంఘస్థుల చేత ఏం కట్టించారు? అగ్రిగోల్డ్ చీట్లు కట్టించారండి, కట్టించారు. నా దగ్గరకు ఓ పాస్టర్ గారు వచ్చారు కట్టమని. నా దగ్గరికే కట్టమనే కాదు, పైగా నువ్వు కట్టించమన్నాడు ఆయన. నేను కట్టించాలంటే ఏమని? మీరు చెప్తే పది మంది కడతారు. నిజమే, నేను చెప్తే కడతారు. నా మీద నమ్మకం కలిగించింది ఎవరు? దేని బట్టి నమ్ముతున్నారు నన్ను? దేవుని వాక్కును బట్టి నమ్ముతున్నారు. దేవుని వాక్కును బట్టి నన్ను నమ్ముతుంటే వీడు వచ్చి అంటాడు, ఆ నమ్మకం దేవుడు ఏ నమ్మకాన్ని అయితే నా మీద కలిగించాడో ఆ నమ్మకం నమ్మేమన్నాడు. ఏమని? దేవుడు నా మాట ఆయన కోసం ఉపయోగించాలి. కానీ వీడంటాడు, లేదు లేదు, మా కోసం కొన్ని చీట్లు కట్టిస్తే ఏమొస్తాయి? మీకు నెల నెలకు సరిపడగా డబ్బులు వస్తాయి. ఇలాంటి ఆఫర్లు మీ దగ్గరకు కూడా వస్తాయి. దేనికో తెలుసా? పైగా సామెతలు, బోర్డు సామెతలు ఉన్నాయి కదా, వేడి నీళ్ళు కట్ట చలినీళ్ళు తోడట. వేడి నీళ్ళు లేకపోయినా లాస్ ఏం లేదు, చలినీళ్ళు వేసుకోండి చచ్చిపోరు. అంతేగాని వేడి నీళ్ళకి సన్నీళ్ళు జాయం, సన్నీళ్ళకి వేడి నీళ్ళు జాయం, ఈ కాదు. ఇలాంటి పనికిమాలిన డైలాగులు ఇదిగో దీనియే. ఆ మాటలు మీరు నమ్మకండి. ఒక రాంగ్ వేలో దేవుడు మనకిచ్చిన తలాంతులు అమ్మేసుకోవద్దు.